హాయ్ అండి, ఇవాళ అయితే మీకు చూపించబోయే వీడియో ఏంటంటే, చూసారా ఈ ఫ్లవర్స్ ఎంత డార్క్ కలర్లో పూసిందో. ఈ డార్క్ కలర్ రావడానికి నేను ఎలాగా ఏటేటి అంటే ఎరువులేమని కాదు, మామూలుగా నేను వాటరింగ్లోనే ఇస్తాను అనమాట. ఆ వాటర్ ఎలా ఇస్తానో చూపిద్దామనేసి ఇవాళ వీడియో చేస్తున్నాను. ఇదే కాదు, మా ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా డార్క్ కలర్లో వస్తాయి. ఇక నేనైతే ఇది నర్సరీ నుంచి తెచ్చినప్పుడైతే ఇంత డార్క్ కలర్ అయితే ఫ్లవర్తో ఉండేది నేను తేలేదు నిజంగా. ఇదైతే నెల ఇప్పటికి ఎన్ని రోజులు అయింది, 3 వీక్స్ ఎంత అయిపోతుంది ఈ ఫ్లవర్. ఇది విడిచి ఎన్ని రోజులు అయిందంటే ఒక 5 డేస్ పైనే అయిపోతుంది, 6-7 డేస్ అవుతుందేమో, 1 వీక్ పైన అవుతున్నాయి. కానీ మా ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే ఏ ఫ్లవర్స్ కూడాను అంటే రోజ్ ఫ్లవర్స్ ఏంటంటే చాలా డార్క్ కలర్లో పూస్తున్నాయి అన్నమాట. నేనైతే వీటికి డైలీ ఎలా అంటే వాటరింగ్ ఇస్తాను, చూపిస్తాను ఇవాళ మీకు.
సో ఇప్పుడు మా మమ్మీ వాటర్ చేస్తున్నామమ్మా, తీస్తున్నాం.
ఇందులో కలుపుతాను. ఈ వాటర్ అయితే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే అన్నము అయిపోయిన తర్వాత వార్చిన గంజి, తర్వాత ఏంటి అంటే మేము టీలో బెల్లం వేస్తామన్నమాట. అందుకని చెప్పి మా టీ అయిపోయిన తర్వాత అందులోని కొంచెం వాటర్ వేసి అలా ఉంచేస్తాను. ఉంచేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇందులో వేసేస్తాను అనమాట. వేసి ఇవన్నీ మాట మిక్స్ చేసేస్తాను. చేసేసి ఇప్పుడు మా చెట్లకి ఏంటంటే దీని నిండా నీళ్ళు నింపేస్తాను. ఫుల్గా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ వాటర్ ఉంది కదా, ఇలా మిక్స్ చేసిన వాటరు ఇలా కలుపుకొని ఇంకా మెల్లిగా అన్ని చెట్లకి కొంచెం కొంచెం ఇస్తాను అనమాట. ఇది డైలీ ఇస్తాను, ఇలాగా కొంచెం కొంచెం డైలీ వేస్తాను అనమాట. కానీ ఈ వాటర్ వేయకముందు అయితే మాకు ఇంత ఫ్లవరింగ్ ఉండేది కాదు. తర్వాత ఏంటంటే ఇంత డార్క్ కలర్లో కూడా ఏ ఫ్లవర్స్ రాలేదన్నమాట. ఈ ఈ ఈ వాటర్ ఎప్పుడు ఇచ్చానో అప్పటి నుంచి కూడా మా ఫ్లవరింగ్ ఎక్కువ వచ్చింది. తర్వాత ఏంటి అంటే డార్క్ కలర్లో కూడా వస్తున్నాయి ఇవి.
ఇది అయితే మాది ఏంటి నార్వాల గులాబీ. నార్వాల అంటే ఏంటి నేహ మర్చిపోయాను, అదే పందిరి గులాబీ. ఇదే ఫస్ట్ టైం మొగ్గ రావడం. నేనైతే నర్సరీ నుంచి తెచ్చినప్పుడు దీనికి 9 10 ఉన్నాయన్నమాట లీవ్స్. అయితే నేను అన్నాను వద్దండి అవసరం లేదు, మనం పుయ్యవు ఇంట్లో అంటే పాపం మా ఆయన తెచ్చిపెట్టారు. పోస్తే పోస్తే పోన్లే ఎలా ఉంటుందో చూద్దాం చూద్దాం అని. ఇదే ఫస్ట్ టైం అయితే పువ్వులు వచ్చాయి దీనికి. ఈ లిక్విడ్ ఇవ్వడం వల్ల మాత్రం ఫ్లవర్స్ ఎక్కువ వచ్చాయి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇవి కూడా కొమ్మల ద్వారా పెట్టినవే నేను. ఇదైతే కొమ్మలో పెట్టాను అనమాట. చూసారు చాలా డార్క్ కలర్లో పూసింది కదా. ఈ లిక్విడ్ ఇవ్వడం వల్ల అది చాలా బాగా పూసింది. అంటే ఇది నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఈ వాటర్ వేసాక మాత్రం చాలా డార్క్ కలర్లో ఫ్లవర్స్ వచ్చాయి. అలాగే పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి, చిన్న చిన్న కూడా కాదు, చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఈ వీడియో
ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.